ఇక వెంటనే సూర్యప్రతాప్ కూడా దీపక్కి వేడినీళ్ళు పోయగానే వెంటనే స్పూన్ వస్తుంది. అమ్మా అని విధంగా అంటూ స్పూన్ బయటికి రాగానే, ఏమైందక్క, అసలు ఈ స్పూన్ ఎందుకు స్ట్రక్ అయింది? అది తమ్ముడు తమ్ముడు ఏం చెప్పాలి, ఏమైంది? నేను ఉప్మా చేశాను. అవునా, మరి ఉప్మా చేసినప్పుడు ఇలా స్పూన్స్ ఎందుకు అతుక్కుపోయాయి? నాన్న నెయ్యికి బదులు ఫెవికాల్ కలిపినట్టున్నారు నాన్న, అందుకే ఇలా జరిగిందేమో. ఇలాంటి ప్రయోగాలు చేయకండక్క, ఎందుకంటే రెండు రోజుల్లో ఇంట్లో పెళ్లి పెట్టుకొని ఇలాంటివి చేస్తే పెళ్ళాగే ప్రమాదం ఉంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే ఇంట్లో పని వాళ్ళు ఉన్నారు కదక్క, సుమ కూడా ఉంది, చేసి పెట్టమంటే చేసి పెడుతుంది కదా. అవును బావగారు, నేను అడిగాను, నేనే చేస్తాను నా చేతులతోనని కిచెన్లోకి వెళ్ళింది బావగారు, నేనేం చేయను అని అనగానే ఇంకెప్పుడు కూడా ఇలాంటి ప్రయోగాలు చేయకక్క అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి సూర్యప్రతాప్ వెళ్ళిపోతూ ఉంటే, అత్తయ్య వాటర్ ఏమైనా తీసుకుని రమ్మంటారా? వద్దు రూపా అని అనగానే ఇక నవ్వుకుంటూ అక్కడి నుండి రూప వెళ్ళిపోతూ ఉంటుంది. రే దీపక్, ఇదంతా కూడా రూప పనేమో అని నాకు అనుమానంగా ఉంది. దాని సంగతి మన పెళ్లి తర్వాతే చెప్దాం మమ్మీ, ఇప్పుడు మనం ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాము అని ఈ విధంగా దీపక్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం రాజు చేతికి తగిలిన గాయానికి కట్టు కడుతూ ఉంటుంది. రాజు, ఇలా నిన్ను చూస్తుంటే చాలా బాధగా ఉంది. బాధపడకండి అమ్మాయి గారు, ఏదో ఒక రోజు ఆ దీపక్కి అర్థమయ్యేలా చేస్తాను. మందారానికి అన్యాయం చేయాలని చూస్తున్నాడు, కానీ నేను ఇప్పుడు ఎందుకు మౌనంగా ఉన్నానో తెలుసా అమ్మాయి గారు? ఎందుకంటే పెద్దయ్య గారు నన్ను అరెస్ట్ చేయించారు కాబట్టి. లేదు రాజు, ఇదంతా చేయడానికి కారణం ఆ దీపక్ రాజు అని అనగానే ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతారు. ఏంటమ్మాయి గారు ఏమంటున్నారు? అవును రాజు అని అంటూ జరిగిందంతా కూడా చెప్పగానే రాజు షాక్ అయిపోతాడు. వాడి సంగతి మనం ఎలాగైనా చెప్పాలి అమ్మాయి గారు, మందారానికి అన్యాయం జరగకూడదు. మందారానికి న్యాయం జరగాలంటే ఈ పెళ్లిని ఏదో ఒకటి చేసి ఆపాలి. అవును రాజు, నా వల్లే ఒక చిన్న తప్పు జరిగింది, కానీ మళ్ళీ అలాంటి తప్పు జరగకుండా ఉండాలంటే ఎలాగైనా సరే ఈ పెళ్ళి ఆపాలి. మందారం బ్రతికే ఉందన్న విషయం ఇంట్లో అందరికీ తెలియాలి రాజు అని విధంగా రూప అంటూ ఉంటుంది. అమ్మాయి గారు, మీ దగ్గర ఏమైనా ప్లాన్ ఉందా ఆపడానికి? లేదు రాజు. మరి ఈ పెళ్ళిని ఆపడానికి నీ దగ్గర ఏమైనా ప్లాన్ ఉందా రాజు? లేదమ్మాయి గారు, నా దగ్గర ఎలాంటి ప్లాన్ లేదు. అప్పుడు వెంటనే రూప ఆలోచించి ఇలా చెప్తూ ఉంటుంది. అయితే రాజు, మనం వెంటనే పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వెళ్ళి వీళ్ళ గురించి వాళ్ళకి చెప్తే సరిపోతుంది కదా. వీళ్ళు ఎలాంటి వాళ్ళు చెప్తే వాళ్ళు అర్థం చేసుకొని మందారం బ్రతికే ఉందని ఇవన్నీ చెప్తే ఖచ్చితంగా ఈ పెళ్ళి ఆగుతుందేమో. వాళ్ళు కూడా ఈ విజయాంబిక లాంటి వాళ్ళే అయితే ఎలా అమ్మాయి గారు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారేమో అన్న నమ్మకం నాకుంది రాజు. పద మనం ముందు వెళ్ళి మాట్లాడి వద్దాం అని విధంగా అంటూ వెంటనే ఇక అక్కడి నుండి రూపారాజు ఇద్దరు బయలుదేరుతారు. ఇక మరోవైపు మాత్రం మౌనిక ఇలా మాట్లాడుతూ ఉంటుంది. మమ్మీ, పెళ్ళి ఇంకా రెండు రోజులే ఉంది. అవును బేటీ, ఇంకా మీ నాన్న వెళ్ళి ఇంకా రాలేదేంటి అని అంటూ ఉండగా, ఇదిగోవే నువ్వు అన్న నగలు తీసుకొని వచ్చాను మార్వాడి షాప్ నుండి అని విధంగా అంటూ వెంటనే నగలు ఇవ్వగానే ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. అదే సమయానికి రూపారాజు ఇద్దరు మౌనిక ఇంటికి చేరుకుంటారు. ఇక లోపలికి నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇక అప్పుడే వాళ్ళ మాటలు విని తలుపు దగ్గరే ఆగిపోతారు. ఇవన్నీ నగలు చేయించి ఇవ్వటం అవసరమా చెప్పే, ఎందుకండి ఇవేమైనా ఒరిజినల్ నగలా డూప్లికేట్ నగలు కదా అని అనగానే ఒక్కసారిగా షాకింగ్గా రూపరాజు చూస్తూ ఉంటారు. అవునన్న, మీరు కాస్త కామ్గా ఉండండి, ఎందుకంటే ఎలాంటి అనుమానం రాకుండా మేమిద్దరం చూసుకుంటాం. అంత పెద్ద ఇంటికి నేను ఏలబోతున్నాను కాబట్టి మీరు మౌనంగా ఉండండి. అంతేనా అంటే అంతే అంతే అనండి సరిపోతుంది, నేను మమ్మీ చూసుకుంటాం అని అనగానే సరే బేటి మీరు ఎలా చెప్తే అలా అని విధంగా వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు. ఇక మరోవైపు ఎంత మోసం రాజు అంటే ఆ ఇంట్లో దీపక్కి భార్యగా రావడానికి ఇంత మోసం చేస్తుందా అని విధంగా అంటూ ఉంటే ఈ విషయం వెంటనే నాన్నగారికి చెప్పాలి. వద్దమ్మాయి గారు మీరు ఆవేశపడకండి అని రాజు అంటూ ఉంటాడు. మరోవైపు మాత్రం పెళ్ళై ఆరేళ్ల బాబున్నాడు, అతనికి నేను భార్యగా వెళ్ళడమా? అతని అందాన్ని చూసి నేను వస్తున్నానని అతను అనుకుంటున్నాడేమో, కానీ ఆ ఆస్తిని కొట్టేయడానికే నేను ఆ ఇంట్లో అడుగు పెడుతున్నానన్న విషయం అతనికి తెలియదు. అతనితో మంచిగా మాట్లాడి బుట్టలో వేసుకున్నాను, కానీ పిల్లోడిని కాదు కదా, ఆ ఆస్తిని సొంతం చేసుకున్నాక ఆ తర్వాత ఆస్తంతా చే నా చేతిలో ఉంటుంది అనే విధంగా మౌనిక అంటూ ఉంటే మౌనిక మాటలు విని షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఆ ఆరేళ్ల బాబుతో నేను అమ్మ అని అనిపించుకోవడం ఏంటి నాన్న? భలేవారు. ఏంటంటే ఆ ఆస్తిని నా చేజెక్కించుకోవటం కోసమే ఇదంతా ఇదంతా కూడా మేము నటిస్తున్నాం. మనం పేదవాళ్ళమని కటిక బీదస్తులమని వాళ్లకు తెలియకూడదు. అందుకే కదా ఇంత పెద్ద బంగ్లా అద్దెకు తీసుకొని ఉంటున్నాము. ఫంక్షన్లో చూశారు కాబట్టి, మనకు కబురు పెట్టారు కాబట్టి మనం ఇదంతా మెయింటెనెన్స్ చేస్తున్నాము. కానీ ఇలా మెయింటెనెన్స్ చేయడం వల్ల ఆ తర్వాత మనకు ఇది పదింతలవుతుంది.
అందుకే ఇదంతా చేస్తున్నాం. కాబట్టి మీరు కాస్త సైలెంట్గా ఉండండి, మన రాతలో బాగుపడే రోజులు వస్తున్నాయి అని మౌనిక అంటూ ఉంటే, రాజు చూసావా మౌనిక ఎంత మోసం చేస్తుందో, గిల్టీ నగలు తీసుకుని వచ్చి అత్తయ్యను దీపక్ను మోసం చేయాలని చూస్తున్నారు. అవునమ్మాయి గారు, వాళ్ళు ఎలాగో ఇంటికే రాబోతున్నారు కదా, అక్కడే మనం వాళ్ళ సంగతి చూసుకుందాం. ఎందుకంటే పెద్దయ్య గారికి అందరి ముందు వాళ్ళ నిజ స్వరూపం తెలుస్తుంది. అప్పుడు ఈ పెళ్ళి ఆగిపోతుంది. మందారానికి మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతాము. అవును రాజు పద అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే, మరోవైపు విజయాంబిక మాత్రం వీళ్ళేంటి ఇంకా రావట్లేదు, పెళ్ళికి ఒక రోజు ముందే నగలు ఇస్తానని అన్నారు కదా, ఏంటి దీపక్ మర్చిపోయి ఉంటారా, వస్తారులే మమ్మీ నువ్వు కంగారు పడకు అని దీపక్ అంటూ ఉండగా, ఇక అదే సమయానికి ఇంట్లోకి వస్తుంది అమ్మ రూప. వచ్చావా అమ్మ? ఖచ్చితంగా రాజు దగ్గరికే వెళ్ళుంటుంది అని రూప సుమ మనసులో అనుకుంటూ ఉంటే, వచ్చేసాను పిన్ని అని విధంగా అంటూ ఉండగా, అదే సమయానికి మౌనిక ఫ్యామిలీ రాగానే వెంటనే రండి వదిన గారు, అన్నయ్య గారు వచ్చి కూర్చోండి అని విధంగా అంటూ ఉంటుంది. వదిన గారు మీరు చెప్పినట్టుగా ఒక రోజు ముందు నగలు అడిగారు కదా, అందుకే మీకోసం తీసుకుని వచ్చాం. పాపం ఇప్పుడు ఈ పెళ్ళి ఆగిపోతుందన్న విషయం తెలీదు. డబ్బులు బాగానే కొడుతున్నారు, ఇప్పుడు చూడండి నేను ఎలాంటి ట్విస్ట్ ఇస్తానో అని రూప మనసులో అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇక దీపక్ మాత్రం మీరు ఇచ్చే డబ్బులతో నాకు వీసా వెళ్ళడానికి డబ్బులు, ఫ్లైట్కి డబ్బులు అన్నీ కూడా సరిపడతాయి అని మనసులో దీపక్ అనుకుంటూ మౌనిక వైపు చూస్తూ ఉంటే, ఇక మౌనిక మాత్రం ఆంటీ మిమ్మల్ని చూడటం చాలా సంతోషంగా ఉంది, అమ్మ మీకోసమే ఈ నగలను చేయించి ఒక రోజు ముందు ఇవ్వాలని తీసుకొని వచ్చింది. అవునా అమ్మ అని విధంగా అనగానే అవును వదిన గారు అని విధంగా అంటూ ఉండగా, మౌనిక నీ బండారం తెలిసే సమయం ఆసన్నమైంది, నువ్వు మోసం చేస్తావా, ఇప్పుడు చూడు అత్తయ్య ఈ పెళ్ళి మాత్రం జరగదు అనే విధంగా అనుకుంటూ వెంటనే ఇదిగోండి వదిన గారు అని అంటూ నగలను ఇవ్వగానే ఆ నగలను తీసుకోబోతూ ఉంటే అత్తయ్య గారు ఆగండి, అవి గిల్టీ నగలు కావచ్చు కదా. ఏంటమ్మా ఏమంటున్నావు, గిల్టీ నగలా? అవును ఎంక్వైరీ చేశాను, ఎందుకంటే దీపకు కన్న తల్లిగా రాబోతుంది కాబట్టి ఎలా ఉంటుంది, ఎక్కడ పెరిగింది అని తెలుసుకుంటే వాళ్ళు కటిక బీదస్తులని తెలిసింది, కాబట్టి ఈ బంగారం కూడా నకిలీయే అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సరే అమ్మ ఇప్పుడే చూస్తాను, చూస్తే చూడండి, కానీ అవి బంగారు నగలని తెలిసాక మాత్రం ఈ పెళ్ళిని మేము క్యాన్సిల్ చేసుకుంటాం అని విధంగా మౌనిక వాళ్ళ అమ్మ అనగానే, మమ్మీ ఏంటి మమ్మీ ఇంత పెద్ద కుటుంబం దగ్గరవుతుంటే అలా అంటున్నావేంటి, నువ్వు ఉండు బేబీ నీకేం తెలియదు అని అంటూ ఉంటే, అత్తయ్య, నేను నిజమే చెప్తున్నాను, మీరు ఆ నగలను చూడండి. అమ్మ, ఈ సంబంధం చెడగొట్టేలా ఉందమ్మా అని దీపక్ విజయాంబికతో అంటూ ఉంటే అదే సమయానికి సూర్యప్రతాప్ వస్తాడు. ఏం జరిగింది? అందరూ ఇలా ఇక్కడే ఉన్నారేంటి? అన్నయ్య గారు బాగున్నారా? నమస్తే చెల్లమ్మ, బాగున్నాను అని అంటూ ఉండగా, నాన్న నేను ఎంక్వైరీ చేశాను. నువ్వెందుకు ఎంక్వైరీ చేశావు? అయినా మీ అత్తయ్య గారికి తెలిసిన వాళ్ళని అన్నారు.